Good morning
Good morning
super sir excellent ఎలా ఉంది?
సూపర్ సార్ సూపర్
సార్ మీ ఓన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్? అంటే కార్ అచీవ్మెంట్ చేశారు, కొత్త కార్.
సార్ నేను అసలు కలలో కూడా అనుకోలేదు అసలు కారు నా సొంత కారు తీసుకుంటానని.
ఓకే.
కానీ ఈరోజు వెస్టీజ్ ద్వారా దాదాపుగా పదిన్నర లక్షల కారు తీసుకొని ఇప్పుడు హ్యాపీగా డ్రైవ్ చేస్తున్నా సార్.
ఓకే సార్, మరి ఇది అందరు బిజినెస్ చేయొచ్చా సార్?
ప్రతి ఒక్కరు సార్, అందరు ప్రతి ఒక్కరికి సాధ్యమే ఇది.
ఒకవేళ వెస్టీజ్లో లేకపోతే కార్ తీసుకునేవారా?
సార్ కారు కాదు కూడా బైక్ కూడా తీసుకునే సిచ్యువేషన్ కూడా లేకుండా సార్.
ఓకే. ఆ, స- ఇప్పుడు కార్లోనే మరి మేడం కూడా ఉన్నారు, మరి మేడం అ- అభిప్రాయం తెలుసుకుందాం good morning madam ఎలా ఉంది మేడం మీ ఫీలింగ్?
good morning చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనుకు అంటే మీరు అనుకున్నారా మీ లైఫ్ లో ఖచ్చితంగా మేము కార్ తీసుకుంటామన్న ఆలోచన మీకు ఉండేనా?
అస్సలు అనుకోలేము.
అసలు అనుకోలేదు. మరి సారు వెస్టీజ్ చేస్తా అన్నప్పుడు మీరు కొన్ని రకాల రిజెక్షన్స్ చేసిండ్రు కదా?
అవును.
మరి ఒకవేళ అప్పుడే సార్ ఆగిపోతే ఈరోజు మీ జర్నీ
ఉమ్. మా జర్నీ ఇలా ఉండేది కాదు మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళం ఇంటి దగ్గరనే ఉండేటోళ్ళం అసలు ఈ కార్లో కారు కూడా తీసుకో తీసుకోపోయే వాళ్ళం కాదు ఉమ్.
ఓకే ఆ, ఒకవేళ బైక్ మీదనే ఇబ్బంది పడి పోయేవాళ్ళు.
అదే నైట్ ఎప్పుడు వస్తాడో ఫీల్డ్కి వెళ్ళి ఆ, అంటే ఎదురు చూడడం లెవెన్ వరకు అట్లా భయం భయంతో లోపలికి ఉంటుంది మా విలేజ్ కదా.
ఆ, ఓకే ఓకే.
అట్లా ఉండేది. ఇప్పుడు అట్లాంటి సందర్భాలు ఏమి ఉండయి.
ఓకే.
హ్యాపీగా ఉంది.
ఇప్పుడు అప్పుడు ఒకవేళ సార్ రిజెక్షన్ చేసిన వాటికి కష్ట
టెన్షన్స్ ఏం లేవు ఇప్పుడు. రిజెక్షన్ చేసిన వాటికి అది వేరుంటుండే కానీ ఇప్పుడు హ్యాపీగా ఉంది
వేరుంటుండే. హ్యాపీగా ఉంది. ఓకే, మరి అందరు చేయొచ్చా మేడం వెస్టీజ్?
ఎస్
తప్పనిసరి.
ఓకే, అందరు ఫ్యామిలీలో సపోర్ట్ ఇవ్వచ్చా ఇప్పుడు?
ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకే ఆ, వాళ్ళ కొడుకుతో మాట్లాడదాం hi hero good morning ఎలా ఉంది నీ ఫీలింగ్
good morning మంచిగా ఉంది
అనుకున్నావా నువ్వు ఎప్పుడన్నా కార్లో తిరుగుతా అని చెప్పేసి?
మ్మ్.
అనుకోలేదా? ఇప్పుడు కార్లో తిరుగుతున్నావు, ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్కి చెప్తావా మరి ఏం చేయమంటావు
ఆవ్ Vestige
Vestige thank you wish you well.
thank you.